Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బ్రహ్మకమలం ఒక దైవిక పుష్పం. ఇది చాలా అరుదైన పుష్పం. రాత్రిపూట వికసించి ఉదయానికి వాడిపోయే ప్రత్యేకత దీనికి ఉంది. బ్రహ్మకమలం మతపరమైన ప్రాముఖ్యం, పౌరాణిక నేపథ్యం ఉంది. బ్రహ్మకమలం వికసించే ప్రదేశం పవిత్రమైనది మరియు పవిత్రమైనదిగా భావిస్తారు. దీనివల్ల ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండడంతో పాటు ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. అయితే కాకినాడలో బీసీ కులాల ఐక్యవేదిక అధ్యక్షులు మాకిరెడ్డి గణేష్ బాబు పెరట్లో తొమ్మిది బ్రహ్మకమలాలు శుక్రవారం రాత్రి వికసించాయని మాకిరెడ్డి గణేష్ బాబు కుమార్తె తెలిపారు. శ్రావణ శుక్రవారం బ్రహ్మకమలాలు వికసించడంతో కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు దేవి రమేశ్రీ. మా నాన్నగారు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు గారి ఇంట్లో తొమ్మిది బ్రహ్మకమలాలు పూసాయి. సాధారణంగా ఈ పువ్వులు హిమాలయాల్లో మాత్రమే పూస్తాయి. మాకు ఈ మొక్క మా అమ్మగారికి మా అత్తగారు ఇచ్చి రెండేళ్ళు అయినది. సంవత్సరానికి ఒకసారి ఒక పువ్వు పూస్తుంది. ఆ ఒక్క పువ్వు కోసం చాలా ఆనందంగా వెయిట్ చేస్తూ ఉంటాం. అలాంటిది ఈ సంవత్సరం మూడోసారి, అది కూడా శ్రావణ శుక్రవారం రోజు తొమ్మిది పువ్వులు పూయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ పువ్వు పూయాలి అంటే బ్రహ్మదేవుడు ఆశీస్సులు ఉండాలని భావిస్తారు. ఈ పువ్వు పూసే సమయంలో దే దేవతలు కొలువై ఉంటారని నమ్ముతారు. అయితే రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు మధ్యలో పూర్తిగా వికసిస్తాయి. మరలా ఒంటి గంట నుంచి మూడు గంటల తెల్లవారుజామున మూడు గంటల లోపు వాడిపోతాయి. వీటిని night of the queen flowers అని అంటారు.